శిరస్సు వంచి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఐదు సంవత్సరాలు ఒక రాక్షసుడి కబంధ హస్తాల్లో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నలిగిపోయిన విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మళ్ళీ ఐదు కోట్ల మంది ప్రజలు మరో స్వతంత్ర ఉద్యమంలాగా పోరాడి దుర్మార్గుల్ని బంగాళాఖాతంలో కలిపి ఈ రామరాజ్యాన్ని తీసుకొచ్చిన కావడం ఒక అదృష్టం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎన్టీ రామారావు గారికి నలభై వేల మెజార్టీతో ఈ టెక్కలి ప్రజలు గెలిపించారు. ఈరోజు నేను ఆనందం లేదు, తృప్తి లేదు. ఎందుకంటే ఒక పేదవాడి చేతిలో గెలిచినా నాకు తృప్తి ఉండేది, ఒక అమాయకుడి చేతిలో గెలిచినా మనకు తృప్తి ఉండేది, ఒక రైతు చేతిలో గెలిచినా నాకు తృప్తి ఉండేది. కానీ ఒక పూజకి పనికి రాని పువ్వు చేతిలో నేను గెలవడం ఒక పక్క బాధ కలుగుతుంది. సభ్య సమాజం అసహించుకున్నటువంటి వ్యక్తులు ఇంకా ఈ నియోజకవర్గంలో కొంతమంది ప్రజలు ఓట్లేశారంటే నాకు బాధ, ఆవేదన కలుగుతుంది. కుటుంబ వ్యవస్థని నాశనం చేసి మన కళ్ళ ముందే అన్యాయం చేసి ఈ సమాజానికి చీడలా పట్టుకున్న వ్యక్తులు కూడా రాజకీయాల్లోకి వచ్చి ఓట్లు అడుగుతుంటే బాధ, ఆవేదన కలుగుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా నా మీద అచంచలమైన విశ్వాసంతో టెక్కలి నియోజకవర్గ ప్రజలు నాకు పట్టం కట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశాను, రెండు వేల పద్నాలుగులో పోటీ చేశాను, రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశాను, ఈరోజు పోటీ చేశాను. ఎప్పుడు పోటీ చేసినా మధ్యాహ్నం రెండు గంటల వరకు టెన్షన్ టెన్షన్ టెన్షన్గా మనకి ఫలితాలు వచ్చేవి. కానీ ఈసారి మొదటి రౌండ్ నుంచే ప్రభంజనం ప్రారంభమైందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. నందిగాం మండలం సుమారుగా నాలుగు వేల ఓట్ల మెజారిటీ ఇచ్చి చరిత్ర సృష్టించింది. టెక్కలి మండలం ఎనిమిది వేల మెజారిటీ ఇచ్చింది. అందులో టెక్కలి గ్రామ పంచాయతీ ఐదు వేల ఓట్లు మెజారిటీ ఇచ్చి నా మీద ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఉంచారు. మీ నమ్మకాన్ని వమ్ము చెయ్యను. టెక్కలి పట్టణాన్ని శ్రీకాకుళం జిల్లా కేంద్రం కంటే మెరుగ్గా అభివృద్ధి చేస్తాను. జిల్లాకి ఎవడొచ్చినా సరే టెక్కలి వెళ్ళాలి, టెక్కలి అభివృద్ధి చూడాలని ప్రతి ఒక్కరూ ఈ గ్రామానికి వచ్చే విధంగా నేను పనిచేస్తాను. ఐదు సంవత్సరాలు ఈ టౌన్కి, నియోజకవర్గానికి పూర్తిగా భ్రష్టు పట్టించేశారు. నేను ఈరోజే ఇక్కడ నుంచి డిక్లరేషన్ తీసుకుంటాను. రేపు తొమ్మిదవ తారీఖు chandrababu naidu అనే నేను, chandrababu naidu అనే నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకొని మళ్ళీ ఈ రాష్ట్రంలో రామరాజ్యాన్ని తీసుకొచ్చే కార్యక్రమం ఉంది. నేను కూడా కొన్ని ఆదేశాలు ఈ జిల్లా అధికారులకు ఇస్తాను. మళ్ళీ తొమ్మిదవ తారీఖు తర్వాత మీ అందరి అభిమానంతో, మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా గెలిచి ఈరోజు విజయవాడ వెళ్తున్నాను. మళ్ళీ పదవ తారీఖున మీ అచ్చెన్నాయుడు ఏ స్థాయిలో వస్తాడో మీకు చెప్పవలసినటువంటి అవసరం లేదు. నాకు ఏ పదవి వచ్చినా సరే, నాకు ఏ అవకాశం వచ్చినా సరే, నా జీవితాన్ని ఈ నియోజకవర్గ ప్రజలకి అంకితం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చాలా పనులున్నాయి, చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఇవన్నీ నేను భుజస్కంధాల మీద వేసుకుంటాను. ఎంత పెద్ద విజయం వచ్చిందంటే నా కార్యకర్తలు, టెక్కలి నియోజకవర్గ ప్రజలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బందులు పెట్టారు, చాలా వరకు మనకి సమస్యలు సృష్టించారు. ఐదు సంవత్సరాలు నిద్ర లేని